Hello guys, welcome to Pushpa vlogs. ఈరోజు మరొక వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. ఇది ఒక పుణ్యక్షేత్రం అండి, నెల్లూరులోని నెల్లూరులోని మై నెల్లూరు దగ్గర నుంచి మైపాడు అనే ఊర్లో మైపాడు శ్రీ ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం. ఈ క్షేత్రం వచ్చేసి మనకి సముద్ర తీరాన కట్టారండి. ఇది మీకు అందరికీ తెలిసే ఉంటుంది, చూసే ఉంటారు. మ్యాక్సిమం చాలామంది ఇక్కడ రిసార్ట్స్ రిసార్ట్ రిసార్ట్ దగ్గరికి వచ్చి మన మైపాడు బీచ్ దగ్గర చూడ్డానికి వస్తూ ఉంటారు. భక్తులు కూడా, అనేక మంది భక్తులు కూడా వస్తూ ఉంటారు. ఇది గుడి ఎంట్రన్స్ అండి. మనం ఇలా గుడి ఎంట్రన్స్ లోపలికి రాగానే మనకి చుట్టూరా మొత్తం ఓపెన్ స్పేస్ కనిపిస్తూ ఉంటుంది. ఎదురుగా మనకి ఫస్ట్ ధ్వజస్తంభాలు రెండు ఉంటాయి. ఆ ధ్వజస్తంభం పక్కన మనకి లింగం, మన పరమశివుని ప్రతిరూపం ఉంటుంది. తర్వాత లింగం చాలా పెద్ద లింగం. ఈ లింగానికి ప్రతి కార్తీక మాసంలో పౌర్ణమి రోజున, మహాశివరాత్రి రోజున అభిషేకాలు చేస్తూ ఉంటారు. చూసారా ఎంత బాగుందో. ఆ మెట్ల మీదుగా వెళ్ళి అక్కడి నుంచి అభిషేకం చేస్తూ ఉంటారు. కానీ నేను ఇంతవరకు చూడలేదు, ఈసారి వెళ్ళి చూడాలి. ఈ టెంపుల్ మనకి సముద్ర తీరంలో కట్టారు. సమ్ యాక్చువల్లీ మన మహాశివునికి అభిషేకం అంటే చాలా ప్రీతికరం కదండి. అందులో సముద్రపు నీటితో అభిషేకం చేస్తే ఇంకా ఇష్టం అంట. సో మనం ఇక్కడ డైరెక్ట్గా సముద్రంలో స్నానం చేసి ఇక్కడికి వచ్చి మనం ఆ లింగానికి అభిషేకం చేసుకుంటే చాలా పుణ్యఫలం అండి. సో మనకి ఎంట్రన్స్లో స్టార్టింగ్ మనకి ఇలా గుడి ఎదురుగా సముద్రం కనిపిస్తూ ఉంటుంది. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మనకి మార్నింగ్ సిక్స్ ఫైవ్ నుంచి ఈవినింగ్ సిక్స్ థర్టీ వరకే ఉంది. సిక్స్ థర్టీ తర్వాత ఎవరు ఉండరు, సముద్ర తీరం కాబట్టి అందరూ వెళ్ళిపోతారు. ఇక్కడ మనకి లింగం, సుబ్రహ్మణ్య స్వామి లింగం, మన విఘ్నేశ్వరుడు అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ నుంచి మనకి ఇది ఎంట్రన్స్. ఎదురుగా మనకి ఒక గుడి ఉంది. అంటే ఒక గుడిలో ఇరవై మూడు గుడులు ఉన్నాయన్నమాట. ఈ ఒక్క గుడిలోనే ఇరవై మూడు గుడులు ఉన్నాయి. ఎదురుగా మనకి శివలింగం దర్శనమిస్తున్నారు కదా, ఇది ఫస్ట్ గుడి. ఇక్కడ నుంచి మనకి లెఫ్ట్లో వెళ్తే ఇంకా కంటిన్యూ మనకి పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి కదా. అంటే ప్రతి ఒక్క రాష్ట్రంలో ప్రతి ఒక్క జ్యోతిర్లింగము ఇక్కడ ప్రతిష్ఠించారనమాట. ఈ జ్యోతిర్లింగాలు, ఈ యొక్క లింగాలు మనకి నర్మదా నది నుండి తెచ్చి ప్రతిష్ఠించారంట.
ఇక్కడ కార్తీక మాసంలో నెక్స్ట్ మనకి మహాశివరాత్రి రోజున ప్రత్యేకించి పూజలు చాలా విశిష్టంగా చేస్తారంట అండి. కార్తీక మాసంలో ప్రతిరోజు అభిషేకాలు చేస్తారు. ప్రదోషకాలంలో మన్ సోమవారం రోజున రుద్రహో రుద్రహోమం విశేషంగా చేస్తారంట. దానితో పాటు భజనలు, రుద్రాభిషేకాలు, రుద్రహోమం, పల్లకి సేవ అవన్నీ ఎప్పుడు నిర్వర్తిస్తారంటే ప్రత్యేకించి కార్తీక మాసంలో నిర్వర్తించారు నిర్వర్తిస్తారు ప్రతిరోజు. మనకి కార్తీక మాసం వస్తే ఈ గుడి అనేది అసలు ఖాళీ అనే ఉండ అనేది ఉండదు. అలా కంటిన్యూ ముప్పై రోజులు కంటిన్యూ భక్తులు వస్తూనే ఉంటారు. ఇక్కడ మన మన శివునికి ప్రతి లింగానికి అభిషేకం జరుగుతూనే ఉంటుంది. సో ఇలాగా ఒక్కొక్క లింగాన్ని ఒక్కొక్క విధంగా ప్రతిష్ఠించారు. కానీ చాలా అద్భుతం కదండి. సముద్ర తీరాన మన కాశీ విశ్వేశ్వరుడి ఆలయం ఉండడం చాలా విశేషం. అందులో మనకి సముద్ర స్నానం చేసి అలా స్నానం చేసి వచ్చి ఆ శివుడికి అభిషేకం చేస్తే ఎంతో పుణ్యఫలం అన్నమాట. అంతేకాదండోయ్, ప్రతి అమావాస్య రోజు ఇలా సముద్ర స్నానం చేసి శివుడికి అభిషేకం చేస్తే మనకున్న నరదిష్టి పోతాయంట, నరఘోష అవన్నీ పోతాయట. ఒకసారి మీరు ట్రై చేయండి. సో ఇలాగ మనకి గోకర్ణ గణేశుడు కర్ణాటక రాష్ట్రం ఇక్కడ నుంచి స్టార్ట్ అనమాట. గోకర్ణ గణేశుడు స్వామి నుంచి సుబ్రహ్మణ్య స్వామి వరకు అన్నీ ప్రతిష్ఠించారు. పన్నెండు జ్యోతిర్లింగాలు. ఒక్కొక్క జ్యోతిర్లింగం దర్శించుకుంటుంటే అక్కడికి వెళ్ళి దర్శించుకున్నంత ఫీలింగ్ నాకైతే కలిగింది. ఇది మల్లికార్జున స్వామి, మనకి శ్రీశైల శ్రీశైలంలో మనకు దర్శనమిచ్చే శ్రీ మల్లికార్జున స్వామివారి గర్భగుడి ఇది. ఇది ఉజ్జయినిలోని మన కాశీ మన స్వామివారి దర్శనం. ఇలా ప్రతి ఒక్క ఇలా మనకి వరుసగా ఒకే చోట దర్శించుకునే భాగ్యం మనకు కలిగిందంటే చాలా అదృష్టం కదండి. శ్రీ కేదారేశ్వరుడు, కేదార్నాథ్, ఉత్తరాఖండ్లోని కేదార్నాథ్ ఒక జ్యోతిర్లింగ ఒక జ్యోతిర్లింగం అన్నమాట. చాలా పవర్ఫుల్. భీమశంకరం, పూణే, మహారాష్ట్రలోని భీమేశ్వర స్వామి. వారణాసి, యూపీలోని ఉత్తరప్రదేశ్లోని వారణాసిలోని స్వామివారు.
ఇలా వెంట వెంటనే మనకి పక్క పక్కనే శ్రీ త్రయంబే త్రయంబే త్రయంబకేశ్వరుడు ఎక్కడ నాసిక్, మహారాష్ట్ర, షిరిడి వెళ్ళే దారిలో శ్రీ వైద్యనా వైద్యనాథేశ్వరుడు జార్ఖండ్లోని దేవఘర్లోని ఇదొక జ్యోతిర్లింగం. అంటే ఒక్కొక్క లింగం ఒక్కొక్క ఆకారంలో ఉంటుందండి. దగ్గరికి వెళ్ళి నేను తీయలేదు. నెక్స్ట్ నెక్స్ట్ నాగేశ్వర స్వామి, ద్వారకాలోని నాగేశ్వర స్వామి జ్యోతిర్లింగం అన్నమాట. ఇది కూడా చాలా అద్భుతంగా ఉంది. మనకి ఇలాంటి టైంలో వెళ్ళాం కాబట్టి చాలా చక్కగా నేను వీడియో తీశాను. మామూలు ఈ కార్తీక మాసంలో కానీ మిగతా టైంలో కానీ వస్తే మనకి షూట్ అనేది అంతగా రాదన్నమాట, అంతమంది ఉంటారు. తమిళనాడు ప్రతి ఒక్క జ్యోతిర్లింగం షూట్ చేశాను అనమాట. చాలా అద్భుతంగా ఉంది. లాస్ట్లో సుబ్రహ్మణ్య స్వామి జ్యోతిర్లింగం అనమాట. ఇటంతా టెంపుల్ అనమాట. పక్కనే చక్కటి పొలాలు, గోపురం చూడ్డానికి చాలా అద్భుతంగా ఉంది. ఇంకొంటి ఇంకొకటి ఏంటంటే మన అయ్యప్ప స్వాములు, మన దుర్గ దుర్గాదేవి మాలలు వేసుకున్న స్వాములు, అమ్మవారు వాళ్ళందరూ వచ్చి ఇక్కడే మండలం రోజుల పాటు ఇక్కడే ఉండి రోజు సముద్ర స్నానం చేసి శివుడికి అభిషేకాలు చేసుకుంటూ ఉంటారట. అలా వాళ్ళ కోరికలు ఇక్కడ నెరవేర్చుకుంటారనమాట. అంటే సముద్రం దగ్గర మనకి క్షేత్రం ఉండడం చాలా అరుదు. సో మనకి నెల్లూరులో ఉండడం, అది కూడా మనం చూడటం చాలా అద్భుతం, మనకి చాలా పుణ్యఫలం కూడా. మీకు వీలైతే వెళ్ళండి. మనకి ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి బస్సెస్ గంట గంటకి బస్సెస్ ఉంటాయి. మనకి మినిమం వన్ అవర్ జర్నీ పడుతుంది అక్కడికి వెళ్ళటానికి. మనకి ఇక్కడ అన్నదానం అంటే శివరాత్రి రోజున అన్నదానం పెడతారు, మిగతా రోజుల్లో అన్నదానం అనేది ఏమీ ఉండదు. యాక్చువల్లీ ఇది ఎవరు కట్టారంటే ఒక అతను తన హెల్త్ బాగాలేదంట, తన హెల్త్ బాగుంటే నేను కట్టిస్తానని మొక్కుకున్నాడట. అలాగా అతను మొక్కుకొని అందరి సహాయంతో ఇలాగా మనకి సముద్ర తీరాన ఇలా ఒక క్షేత్రాన్ని నిర్మించారు. ఒక క్షేత్రాన్ని నిర్మించడం అంటే అందరూ కలిస్తేనే కదండి. సో ఈ విధంగా ప్రతి కార్తీక మాసంలో, ప్రతి నవరాత్రుల్లో చాలా అద్భుతంగా నిర్వర్తిస్తారు అభిషేకాలు కానీ, నవరాత్రుల్లో పది అవతారాలు, అమ్మవారి అవతారాలు చాలా అద్భుతంగా చేస్తారంట. సో శివరాత్రి రోజున లింగోద్భవ కాలంలో ప్రత్యేకించి ద్వాదశ జ్యోతిర్లింగాలకి అభిషేకాలు చేస్తారు, రకరకాల నైవేద్యాలు కూడా పెడతారట. సో ఈ విధంగా దర్శించుకున్నాము. నా వీడియో నచ్చితే please like, share and subscribe. And ఇలాంటి అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. See you again.